శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము karkataka Rasi వారికి 16th April నుంచి 30 ఏప్రిల్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా రాశి ఫలాలు తెలుసుకున్నట్లయితే చాలా బాగా, చాలా ఈజీగా మీకు అర్థమవుద్ది. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, దానిలో ఒక టైం పీరియడ్ ఉంటుంది, దాని అనుసారంగా ఫలితాలు మారుతుంటాయి. అని ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, కమెంట్ లోపల నమశివాని కమెంట్ తప్పకుండా చేయండి అని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే karkataka Rasi వారికి ప్రెజెంట్ టైం అష్టమ శని అయిపోయిన తర్వాత karkataka Rasi వారి జీవితం లోపల కొద్దిగా బాధ తగ్గిందని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. నేను కూడా అదే చెప్తున్నాను, బాధ కొద్దిగా తగ్గింది. మరి ఏదైనా పెరిగిందా అంటే తప్పకుండా పెరిగింది. బాధ తగ్గిన తర్వాత బాధ్యత పెరుగుతుంది. ఎప్పుడు ఒక విషయం తెలుసుకోండి, బాధ తగ్గిన తర్వాత బాధ్యత పెరుగుతుంది ఆటోమేటిక్గా. ఎందుకలా అంటే ఇన్ని రోజులు మనం మన బాధ గురించి ఆలోచించాము, ఈ బాధ ఎప్పుడు పోద్ది, ఈ బాధ ఎప్పుడు పోద్ది. ఒకసారి బాధ పోయిన తర్వాత బాధ్యత మొదలవుద్ది, బాధ్యత మొదలవుద్ది. కానీ మీరు నిజంగా చూసుకున్నట్లయితే బాధ్యత లోపలనే చాలా పెద్దది ఉన్నది, బాధ్యతల లోపలనే చాలా ఉంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే తెలుసుకోండి, 9th హౌస్లో సాటర్న్ ఉన్నాడు. ఈ లైఫ్, ఈ జన్మ కావచ్చు, ఏ జన్మన కావచ్చు, మనము పుట్టాము కర్మని అనుభవించడానికి, కర్మని ముందుకు తీసుకెళ్ళడానికి. మీ కర్మాధిపతి అంటే ఈ కర్మాధిపతి ప్రతి ఒక్క లగ్నానికి మారుతుంటుంది. కానీ గ్రహాల కారకత్వంలో కర్మకారకుడు శనిదేవుడు, కర్మకారకుడు శనిదేవుడు, కర్మకారకుడు శనిదేవుడు భాగ్యస్థానంలో ఉన్నాడు, ధర్మస్థానంలో ఉన్నాడు. ఒక మనిషికి ధర్మం ఏదైనా ఉందా అంటే బాధ్యత. ఒక వ్యక్తికి బాధ్యతనే పెద్ద ధర్మం. కాబట్టి రాబోయే రోజుల్లో బాధ్యత పెరుగుద్ది. karkataka Rasi వారు ఎవరైనా కానివ్వండి, రాబోయే రోజుల్లో బాధ్యత చాలా పెరగబోతుంది. మరి ఈ బాధ్యత మేము సరిగ్గా చేయగలుగుతామంటే తప్పకుండా మీరు ఈ బాధ్యతని మంచిగా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. ఏదైనా గ్రహాల సంయోగం ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రజెంట్ karkataka Rasi వారికి టైం మంచి నడుస్తుంది, చాలా బాగుంది. దీన్ని ఉపయోగించండి, దీన్ని వేస్ట్ కానివ్వకండి, దీన్ని వేస్ట్ కానివ్వకండి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా గమనించండి. ఓకే, తృతీయ స్థానంలో కేతు ఉన్నాడు, తృతీయ స్థానంలో కేతు ఉన్నాడు, భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు. ఇవన్నీ గ్రహాలు కాలసర్ప యోగంలో గోచరం అయితే నడుస్తుంది. ఓకే, ఇక్కడ గమనించండి, ఉపచయ భావాల్లో కనుక గ్రహాలు ఉంటే మంచి ఫలితాలు ఇస్తాయి. ఉపచయ భావాల్లో గ్రహాలు కనుక ఉన్నట్లయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, భాగ్యస్థానంలో రాహు ఉన్నాడు, శనిదేవుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. ఈ 4 గ్రహాలు ఉన్నాయి. భాగ్యస్థానంలో ఇన్ని గ్రహాలు ఉంటే మరి భాగ్యోదయం పెరుగుద్దా, భాగ్యబలం పెరుగుద్దా అంటే భాగ్యస్థానంలో ఇన్ని గ్రహాలు కనుక ఉన్నట్లయితే వ్యక్తి కన్ఫ్యూజన్లో ఉంటాడు. వ్యక్తి కన్ఫ్యూజన్లో ఉంటాడు. ఎందులో కన్ఫ్యూజన్ ఉంటాడు? ఫస్ట్ నేను ఏది చేయాలి, ఇది చేయాలన్నా, ఇది చేయాలన్నా, ఇది చేయాలన్నా, నాకున్న ఇన్ని బాధ్యతలు నేను ఫస్ట్ ఇది నెరవేర్చానా, ఇది పూర్తి చేయాలన్నా, ఇది పూర్తి చేయాలన్నా కన్ఫ్యూజన్లో ఉంటాడు. ఈ కన్ఫ్యూజన్ నేను ఎందుకు చెప్తున్నా అది కూడా తెలుసుకోండి. మీ రాశిలో కుజుడు ఉన్నాడు, పంచమాధిపతి, అదే రకంగా కర్మాధిపతి మీ రాశిలో ఉన్నాడు. కుజుడు నీచ స్థానంలో ఉన్నాడు, కానీ పర్వాలేదు, నీచభంగ యోగం అయితే అవుద్ది. నెలకు మూడు నాలుగు సార్లు నీచభంగ యోగం అయితే అవుద్ది. కానీ ఒక విషయం తెలుసుకోండి, కుజుడు కనుక లగ్నంలో ఉన్నట్లయితే వ్యక్తికి తొందరపాటు చాలా ఎక్కువ ఇస్తుంటాడు. వ్యక్తి స్వభావం లోపల తొందరపాటు ఎక్కువ అవుతుంటుంది, ఆకస్మికంగా అనుకోకుండా సడన్లీ అవుతుంటుంది, సడన్లీ అవుతుంటుంది. ఎనర్జీ భయంకరంగా ఉంటుంది కదా. ఎనర్జీ భయంకరంగా ఉన్నట్లయితే దాన్ని ఫ్లో ఎక్కడ కూడా వెళ్ళగలుగుతుంది. ఎనర్జీ ఫ్లో ఎక్కడ కూడా వెళ్ళగలుగుతుంది. మీ జీవితంలో కనుక ఒక మంచి గురువు ఉన్నట్లయితే, తను చెప్పిన మాట కనుక మీరు పాటిస్తున్నట్లయితే ఈ ఎనర్జీ మీకు చాలా ముందుకు తీసుకెళ్ళుద్ది. ఈ ఎనర్జీ మీకు చాలా ముందుకు తీసుకెళ్ళుద్ది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట మీరు పాటిస్తున్నారు, వాళ్ళు చెప్పిన మాట మీరు పాటిస్తున్నారు, ఆ రకంగా మీరు ముందుకు వెళ్తున్నారు. రిజల్ట్స్ ఆటోమేటిక్గా మీరు అనుకున్న. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. రకంగా రావాల్సిందే.
రిజల్ట్స్ అనుకోకుండా అంటే రిజల్ట్స్ అనుకున్న రకంగానే మీ జీవితంలో అవి తీరుతాయి. మరి అందరికీ ఇలా అవుతాయంటే అందరికీ ఇలా అవ్వవు. అందరికి ఎందుకు ఇలా అవ్వవంటే అందరి జాతకాలు వేరే వేరేలా ఉంటాయి. గోచరం క్లైమేట్ లాంటిది, గోచరం క్లైమేట్ లాంటిది. ఏరియా చూసుకొని మారుతుంటుంది, ఏరియా చూసుకొని మారుతుంటుంది. అంటే ఏరియా అంటే జాతకం చూసి గోచరం మారుతుంటుంది. కానీ గోచరం అయితే ఇలా ఉండబోతుంది. ఓకే, ఆర్థిక పరంగా ప్రెజెంట్ karkataka రాశి వారు చూసుకున్నట్లయితే చాలా బాగుండబోతుంది. ఎందుకంటే మీ ఏకాదశాధిపతి అదే రకంగా మీ చతుర్థాధిపతి శుక్రుడు భాగ్యస్థానం లోపల వక్రగతిని వదిలేసి మార్గిగతిలో ముందుకెళ్ళబోతున్నాడు. ఇది చాలా మంచి యోగం అయితే ప్రెజెంట్ karkataka రాశి వారికి కనబడుతుంది. సామాజిక దృష్టికోణంతో పాటు, ఫ్రెండ్షిప్ దృష్టికోణంతో పాటు, కుటుంబ పరంగా కావచ్చు, లేకపోతే మీరు అనుకుని ఏ విధంగానే కావచ్చు, కాస్త బాధ్యత పెరుగుద్ది. ఎందుకంటే ఒక వ్యక్తికి బాధ్యత రెండు రకాలుగా పెరుగుతుంటుంది. ఒకటి తనంత తాను అది ఆలోచించి తీసుకుంటాడు. రెండోది ఏంటంటే బలవంతంగా మన పని వచ్చుద్ది. ఇప్పుడు ప్రెజెంట్ karkataka రాశి వారికి బలవంతంగా కనిపించట్లేదు, తనంత తాను తీసుకోబోతున్నాడు కాబట్టి మంచిగా ఉంటుంది. ఆర్థిక పరంగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. కేవలం ఒక విషయం తెలుసుకోండి, మీ సిక్స్త్ లార్డ్ కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి అవుతాడు. మీ సిక్స్త్ లార్డ్ దేవగురు బృహస్పతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇది మంచి యోగము. అప్పుల్లో ఉన్న కావచ్చు, అప్పులు లేకుండా కావచ్చు. ఇది ప్రెజెంట్ అయితే ఆర్థిక పరంగా బాగుంది. డబ్బుకి లోటు ఉండదు. లోటు ఎక్కడ ఉంటుంది? మనసుకు లోటు ఉంటుంది. సరిగ్గా నిర్ణయం తీసుకోండి. హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం ఉందా అంటే హెల్త్ పరంగా ప్రాబ్లం అయితే లేదు. కేవలం ఒక విషయం చాలా జాగ్రత్తగా హెల్త్ పరంగా మాట అడిగారు కాబట్టి చెప్తున్నాను. రాత్రిపూట రైస్ తినకండి, కఫ్ పెరుగుద్ది. కఫ్ పెరుగుద్ది ఏమవుతుందంటే బాడీ లోపల చాలా రకరకాలుగా చేంజెస్ అవుతుంటాయి. కాన్ఫిడెన్స్గా ఉండలేకపోతుంటారు, సరిగా మాట్లాడలేకపోతుంటారు. కాబట్టి రాత్రిపూట రైస్ అస్సలు తినకండి. ఓకే, ఇంకొక విషయం, హెల్త్కి సంబంధించి ఒక ప్రాబ్లం ఏదైనా ఉందా అంటే ఒక చిన్న మాట ఉంది. సాటర్న్ 10th సంబంధం 6th house పైన ఉండబోతుంది. కాస్త మోకాలకు సంబంధించిన నొప్పులు కావచ్చు, కాస్త స్కిన్కి సంబంధించిన ఎలర్జీ కావచ్చు, ఇది అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, జాబ్ పరంగా ఎలా ఉండబోతుంది? జాబ్ పరంగా ప్రెజెంట్ karkataka రాశి వారికి సూర్యుడు దశమ స్థానంలో ఉచ్చ రాశిలో ఉండడం వల్ల చాలా మంచి యోగం ఉంది. జాబ్ పరంగా karkataka రాశి వారిని నేను చాలా మంచి కండిషన్ అని చెప్పగలుగుతాను. చాలా మంచి కండిషన్. దశమ స్థానంలో సూర్యుడు దిగ్బలి పొందుతాడు అని ఆ స్థానంలో సూర్యుడు ఉచ్చ రాశిలో ఉండడం అని karkataka రాశి వారికి సూర్యుడు మిత్రకారకుడు అవుతాడు కాబట్టి చాలా మంచిది. ఉద్యోగ స్థలం లోపల ప్రమోషన్ దక్కే అవకాశం ఉంది. లేకపోతే ఏదన్నా పెద్ద అవకాశం అయితే మీకు ఉంటుంది, దాన్ని వాడుకోండి, దాన్ని తప్పకుండా మీరు వాడుకోండి. ఓకే, ఇది ఏదైనా ప్రమోషన్తో పాటు ఇంకేదైనా దొరుకుద్దా అంటే ప్రమోషన్తో పాటు ఇంకా చాలా దొరుకుతాయి, అవి మీ అనుసారంగా మారుతుంటాయి. ఓకే, విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? ప్రెజెంట్ విద్యార్థులకు టైం చాలా బాగుంది. ప్రెజెంట్ విద్యార్థులు karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక చోట అస్సలు ఆగరు, ఒక చోట అస్సలు ఆగరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక ఎనర్జీ సోర్స్ ఉంది. ఎనర్జీ సోర్స్ ఇప్పుడు ఆ ఎనర్జీ విద్యార్థులు ఎలా ఉపయోగించుకుంటారో అది వాళ్ళ చేతుల్లో. అందుకే ప్రెజెంట్ మీరు karkataka రాశి విద్యార్థులను చూడండి, వాళ్ళ దగ్గర ఒక కసి కనబడుతుంది, వాళ్ళ దగ్గర ఒక కసి కనబడుతుంది. ఈ కసి వాళ్ళకి చాలా ముందుకు తీసుకెళ్ళుద్ది. కేవలం వాళ్ళకి ఫ్లో సరిగ్గా ఉండాలి, డైరెక్షన్ సరిగ్గా ఉన్నట్లయితే విద్యార్థులు ఈ టైం లోపల చాలా చేయగలుగుతారు.
మనం చెప్పాల్సిన అవసరం లేదు, చాలా చేయగలుగుతారు. Only focus on your goals, ఇది తెలుసుకోండి. మంచి టైం ఉంది. విద్యార్థులు కొన్ని కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి. ఇప్పుడు ఎవరైతే హై లెవెల్ ఎడ్యుకేషన్ డిగ్రీ పరంగా చేస్తూ గ్రాడ్యుయేట్ పరంగా ఉన్నారో వాళ్ళకు కొద్దిగా సమస్య వస్తుంది, కొద్దిగా డీలే అవుతాయి పనులు, కానీ అవుతుంది. ఓకే, బిజినెస్ పరంగా చూసుకున్నైతే karkataka రాశి బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో బాగుంది. కాస్త ఆన్లైన్ లోపల మీరు ఎక్కువ మీ బిజినెస్ ప్రమోషన్ చేయడానికి ప్రయత్నించండి. లోకల్ కన్నా లోకల్లో వెళ్ళండి. లోకల్లో ఎంత ఎక్కువ ఇది చేయకండి, గ్లోబల్ చోటు వెళ్ళండి. గ్లోబల్ అంటే ఇంటర్నెట్ పైన, సోషల్ మీడియా పైన మీరు కాస్త అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, మీరు చేస్తున్న బిజినెస్ సంబంధించిన కొన్ని మీరు ఇన్ఫ్లుయెన్స్ పెంచడానికి మీరు ప్రయత్నించండి. బిజినెస్ తప్పకుండా గ్రోత్ అయి తీరుద్ది. కొత్తది ఏదైనా చేద్దామని ప్రయత్నించినట్లయితే తప్పకుండా చేయండి. టైం అయితే బాగుంది, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ మొదలు పెట్టిన తర్వాత మధ్యలో అస్సలు వదిలేయకండి, ఇది కూడా తెలుసుకోండి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది? ఫ్యామిలీ పరంగా చూసుకున్నట్లయితే కాస్త మీకన్నా చిన్నవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, karkataka రాశి వారు మీకన్నా చిన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్ కావచ్చు, వాళ్ళ కెరియర్ కావచ్చు, వాళ్ళ అనుకున్న విషయాలు కావచ్చు, అవి అంతా అనుకూలంగా ఉండవు. అవి అంతా అనుకూలంగా అయితే కనిపించట్లేదు. వాళ్ళ హెల్త్ కావచ్చు, వాళ్ళ కెరియర్ కావచ్చు, వాళ్ళ లైఫ్ ఏదైనా కావచ్చు, అదంతా అనుకూలంగా అయితే కనిపించట్లేవు. కొద్దిగా ఏంటంటే వాళ్ళ విషయాల లోపల కొద్దిగా భయం అయితే ఉండబోతుంది మీకు. ఇది వదిలేసినట్లయితే మిగతాని నార్మల్ ఓకింగ్ ఒక వ్యక్తి జీవితంలో జరగాల్సిన జరుగుతూ ఉంటుంటాయి. karkataka రాశి నా దృష్టిలో చెప్పాలంటే టైం బాగుంది, దీన్ని ఉపయోగించండి. టైం వేస్ట్ అస్సలు చేయకండి. ప్రతిరోజు శివుడిని అభిషేకం చేయండి. ప్రతిరోజు మనసాదేవి స్తోత్రాన్ని 21 సార్లు చదవండి. మనసాదేవి స్తోత్రం. మనసాదేవి అంటే అందరికీ తెలిసిందే, శివుడిది మానసపుత్రి అమ్మవారు మనసాదేవి, నాగదేవి. ఎందుకంటే ప్రజెంట్ కాలసర్ప యోగం ఉంది కదా, భాగ్యస్థానం లోపల భాగ్యస్థానంలో రాహు, అదే రకంగా తృతీయ స్థానంలో కేతు, ఇది ఉపచయ భాగ్య సంబంధం ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు చేస్తున్న ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవంతా సక్సెస్గా కొన్ని కాకుండా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనసాదేవి ఎక్కువ ఆరాధించండి. ఒకవేళ మనసాదేవి ఆరాధన తెలియకపోయినట్లయితే సర్పదేవి ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటుంది. శ్రీమాత్రే నమః.